అలిగితివేని అలిగితివేని బ్రహ్మాండము లొక్కపెట్టున డుల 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 డొల్లగలవు. కనుగొల్టివేని చక్కని రెప్పలను విప్పి బుడబుడ జగములు బుడమగలవు. నవితివేని సంతాపాగ్నిరగిలి ఈల్గిన బుద్ధిలతలు చికిత్సగలవు. కనికరించితివేని కర్మపాశ నిబద్ధ జీవులీ త్రుటి ముక్తి జందగలరు. కాని నను బ్రోవ మంచి సంకల్పమైన నీకు గలుగదు నా పాప నియతి వలన, నా పాప నియతి వలన. చంద్రముండియు దపితో చావవలసే, చంద్రముండియు దప్పితో చావవలసే. మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి, మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి.